Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి. సో మీరు మీ ఉమెన్స్ డేని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే పెద్ద స్పెషల్స్ అయితే ఏమీ లేవు, నేను బయటకి ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే అనమాట. మీతోనే నా ఉమెన్స్ డే. సో ఇంకా నాకు ఫ్రెండ్స్ అయినా ఏదైనా ఇంకా మీరే కాబట్టి మీతోనే షేర్ చేసుకోవడం. యాక్చువల్గా లైవ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా కుదరలేదు. లైవ్ పెట్టి ఒకసారి మాట్లాడదాం అనుకున్నాను, కానీ ఇంకా మా వారికి ఇవాళ హాలిడే లేదు. సెకండ్ సాటర్డే అయినా సరే హాలిడే ఇవ్వలేదు. ఇంకా తను ఉంటే కొంచెం బాగుండేది, తను లేకపోతే ఇంకా నాకు లైవ్ అది చేయడం రాదు. సో అందుకే ఇంకా కామ్గా అయిపోయాను అనమాట, లేదంటే లైవ్ పెట్టేదాన్ని. సో ఇంకా అలా. సో మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకైతే చెప్పండి. ఇంకోటి ఏంటంటేనండి, మీరు నాకు ఇచ్చే సపోర్ట్ నిజంగానా ఆ ఒక్కరోజు నేను బాధపడినందుకు అసలు ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఎంత బాగా కామెంట్స్ షార్ట్స్ పెడుతుంటే అసలు ఎంత ఎంకరేజ్మెంట్ అంటే, భారతి నువ్వు ఇలాగే షార్ట్స్ పెట్టు, ఫాస్ట్గా పెట్టు, ఫాస్ట్గా పెట్టు, అస్సలు ఎక్కడ కూడా తగ్గొద్దు, త్వరగా 1,00,000 అయిపోవాలి, ఈ మంత్లో 1 lakh reach అయిపోవాలి అట్లా అంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే నెగిటివిటీ మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు యూట్యూబ్లో, అలాగే ఇంత మంచిగా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పి నాకు నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. నేను ఎవరో తెలియకపోయినా నా కోసం మీరు ఇంత మంచిగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. అసలు మంచి మంచిగా కామెంట్స్ పెడతా ఉన్నారు. కాకపోతే నాకు ఈ షార్ట్స్ ఎడిట్ చేయడము అస్సలు ఖాళీ ఉండట్లేదు. వీడియో తీయడము, షార్ట్స్ ఎడిట్ చేయడము, వీడియో పోస్ట్ చేయడం, అవి పోస్ట్ చేయడం, కామెంట్స్ చూస్తున్నాను కానీ రిప్లై ఇవ్వడానికి అస్సలు టైం లేదు. ఎందుకంటే హార్ట్ సింబల్ అనుకోండి, జస్ట్ హార్ట్ సింబల్ ఇచ్చేస్తే అయిపోద్ది, కానీ రిప్లై ఇవ్వాలి అంటే కొంచెం టైం కేటాయించాలి కదా. సో అదే అన్నమాట. అందుకే ఎవరైనా కొంచెం మిస్ అయ్యి ఉంటే ఈ గ్యాప్లో ఏమీ అనుకోవద్దు. సో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అది కాకుండా ఫోన్ హ్యాంగ్ అయిపోతుందండి, కొత్త మొబైల్ తీసుకోవాలి. ఇప్పుడు అంత బడ్జెట్ లేదు యాక్చువల్గా. ఇప్పుడు మొబైల్ తీసుకోవాలంటే కనీసం తక్కువలో తక్కువ 50,000 పెట్టుకోవాలి, అసలు బడ్జెట్ లేదు. ఫోన్ ఏమో బాగా హ్యాంగ్ అయిపోతూ ఉంది, నాకు ఏడుపు వచ్చేస్తుంది ఏంటి ఇది అని చెప్పి. కానీ ఇంకా అలా ఉందన్నమాట. సో అందుకే రిప్లై అనేది ఇవ్వలేకపోతున్నాను కొంతమందికి. అంటే మ్యాక్సిమం ఇస్తున్నాను, కాకపోతే కొంతమందికి ఇంకా ఇవ్వలేకపోతున్నాను. సో ఏమీ అనుకోవద్దండి, నేను మ్యాక్సిమం అందరికీ ఇస్తాను, ఖాళీ ఉన్నప్పుడు చూసి అందరికీ ఇస్తాను. సో ఇంక ఇవాళ అయితేనండి ఉమెన్స్ డే స్పెషల్గా మంచి రెసిపీస్ అయితే షేర్ చేశాను మీతోటి. సో samosa sheets చేశాను, samosa చేశాను, తర్వాత nachos అంటాం కదా, సో అట్లా nachos లాగా ఒకటి చేశాను. ఆ తర్వాత ఇంకా నా డే రొటీన్ ఉంటుంది కాబట్టి సో ఇంకా అవన్నీ కూడా ఉంటాయి, వ్లాగ్ చూస్తూ ఉండండి. సో samosa రెసిపీ చాలామంది అడిగారు, onion samosa చేస్తాం కదా, సో onion samosa అనమాట.
సో ఎలా షీట్స్ చేసి ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఉదయాన్నే లెగడం, స్టవ్ మీద పాలు, టీ పెట్టడం, రైస్ పెట్టడం, ఇడ్లీ పెట్టడం, తర్వాత మొక్కలకి నీళ్ళు వేయడం, ఇదంతా నా మార్నింగ్ రొటీన్ మీకు తెలుసు కదా. సో ఫస్ట్ పిల్లలకి పాలు ఇచ్చేసాను, ఆ తర్వాత ఇంక నేను కూడా టీ తాగాను. ఈ మరిగే లోపలే ఇంకా గుమ్మాలు అవన్నీ తుడిచి ముగ్గు పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే ఇవాళ మా వాళ్ళకి చాలా ఇష్టం, మెయిన్గా మా వారికి లక్కీకి ఈ కర్రీ చాలా ఇష్టం. విష్ణు కోసమే బంగాళదుంపలు యాడ్ చేస్తాను, లేకపోతే బంగాళదుంపలు వేసేదాన్ని కాదు, ఓన్లీ మిల్ మేకర్తోనే చేసేదాన్ని. విష్ణు మిల్ మేకర్ తినడు, సో వాడి కోసం బంగాళదుంపలు కలిపి చేస్తున్నాను అనమాట. మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ సో తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం ఒకసారి సింపుల్గా చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను, ఆనియన్స్ వేసుకున్నాను. ఇవి చిన్న చిన్న ఉల్లిపాయలు కాబట్టి ఒక 4 తీసుకున్నాను. ఆ తర్వాత ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కాస్త వేగిన తర్వాత ఫస్ట్ అయితే బంగాళదుంపలు వేసేస్తూ ఉన్నాను. బంగాళదుంపల్ని కాస్త కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆ తర్వాత మిల్ మేకర్ని వేడి నీటిలో వేసి పెట్టుకోవాలండి. మిల్ మేకర్కి ఒక చిన్న స్మెల్ వస్తుంది కాబట్టి వేడి నీటిలో వేసేసి ఆ వేడి నీళ్ళు పడేసి మళ్ళీ ఇంకొక 2-3 సార్లు మంచి నీటిలో మంచిగా కడగాలి. కడిగిన తర్వాత ఇదిగోండి ఇలా గట్టిగా పిండి వెయ్యాలన్నమాట. ఎందుకంటే అది పిండే కొద్దీ దాంట్లో నుంచి ఒక నురగలాగా వస్తుంది. సో ఆ నురగంతా కనుక తీసేస్తే తినడానికి బాగుంటాయండి మిల్ మేకరు. లేకపోతే అదేదో ఒక చిన్న స్మెల్ వస్తుంది మిల్ మేకర్కి. సో అలా కాకుండా ఒక 2 to 3 times మంచిగా వాష్ చేయండి. ఆ తర్వాత మిల్ మేకర్ వేసేసి ఉప్పు పసుపు వేసేసి కొంచెం బాగా మగ్గనిచ్చిన తర్వాత టమాటో ప్యూరీ వేసుకున్నాను. టమాటో ప్యూరీ అండి, నేను లాస్ట్ టైం వీడియో పెట్టిన అప్పుడు నేను నెలల తరబడి స్టోర్ చేయమని చెప్పలేదండి. 1 వీక్ ఒకసారి టమాటాలని ఉడికించి పేస్ట్ చేసి పెట్టుకుంటే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ కూరలో మహా అయితే ఒక 2-3 టమాటాలు ప్యూరీ చేసి వెయ్యాలి. అప్పటికప్పటికే ఉడికించాలి. ఆ తర్వాత దాన్ని మిక్సీ చేసి ఆ వేడి మీద మిక్సీ చేసామంటే అదేమో పైన తులుతుంది, అలా ఉంటుంది కదా. దాని బదులు వారానికి ఒకసారి టమాటా ప్యూరీ, మనం టమాటా పచ్చడి నిల్వ చేసుకుంటే తప్పులేదు, టమాటో ప్యూరీ నిల్వ చేస్తే తప్పేంటండి అంటే కొంతమంది పెట్టాలని పెడతారో నాకు తెలియదు, కానీ కొంతమంది మాత్రం హెల్త్ కాన్షియస్గా ఉన్న వాళ్ళు ఎందుకు భారతి అని నార్మల్గానే చెప్తారు. కొంతమంది మాత్రం ఇంకెలా అంటే అన్నీ స్టోర్ చేసుకొని తినడం ఏంటి అని చెప్పి కొంచెం వెటకారంగా అంటారు. ఇది స్టోర్ చేసుకొని తినడం అని కాదండి, అదొక ఈజీ మెథడ్. మనకి రెసిపీ కొంచెం మంచిగా రావాలి అంటే కొంచెం ఈజీ మెథడ్లో అలాగా స్టోర్ చేసుకోవాలని చెప్పాను అంతే. సో టమాటో ప్యూరీ ఇప్పుడైతే ఒక 3 టమాటాస్ ప్యూరీ ఉంటుంది కదా సరిపడా, అది వేసేసాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసి వాటర్ వేసి పెట్టేశాను అనమాట. సో అదైతే మగ్గుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల పిల్లలకైతే ఇడ్లీ చేసి ఇవాళ కొబ్బరి చట్నీ చేశాను. కాకపోతే చట్నీ అవన్నీ ఎప్పుడు చూపించేదే కదా, అందుకే ఇంక స్కిప్ చేసేసాను. ఇదిగోండి వాటర్ వేసి మూత పెట్టేశాను, కూర అయితే ఇలా అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, సేమ్ మనకి నాన్ వెజ్ కర్రీలా ఉంటుందండి. కాకపోతే ఎక్కువ మసాలాలు వేయకూడదు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారము అవి తగ్గించేసుకోవాలి. చికెన్ అనుకోండి ఎంత స్పైసీగా ఉన్నా బాగుంటుంది. సో వెజ్ కర్రీస్లో ఎక్కువ కారం వేస్తే నాకు ఎందుకో నచ్చదు, అందుకే కారం చూసి వేసుకోండి మీరు తినే కారాన్ని బట్టి. సో కూర చాలా బాగుంటుంది. దీంతో రసం పెట్టేశాను, అలాగే కాస్త పెరుగు పెట్టేశాను అనమాట. అంతే, రసము ముందు రోజు నైట్వి ఉన్నాయి, సో అందుకే రసము కర్రీ పెరుగు పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత ఇంక నేనైతే ఇవాళ అనుకోకుండా మొక్కల పని పెట్టుకున్నాను. మేడగా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. సొందు అవన్నీ చేస్తూ ఉంటే అక్కడ నాకు ఒక బాటిల్ కనిపించింది. సో ఆ బాటిల్ తోటి ఇంకా సరేలే ఈ బాటిల్లో మొక్కలు వేద్దాం అంటే ఒక అది ఉంటుంది కదా బ్లూ కలర్ది కొంచెం వైన్ బాటిల్ లాగా. సో ఆ బాటిల్లో ఏదైనా మొక్క పెడదాం అని చెప్పేసి అనుకొని ఇంకా ఏ మొక్క పెడదాం అని చెప్పి అన్నిట్లో నుంచి చిన్న చిన్న పిలకలు అయితే కట్ చేశాను. ఆ కట్ చేసి అంటే అనుకోలేదు అసలు ఇవాళ యాక్చువల్గా ప్లాన్ లేదు మొక్కల గురించి. అయితే ఆ ఒక్క బాటిల్కి ఏదైనా మొక్క పెడదాం అని చెప్పేసి ఇన్ని మొక్కలు కట్ చేశానండి. ఆ తర్వాత ఏంటంటే నా దగ్గర పెరుగువి మనం పెరుగు డబ్బాలు ఉంటాయి కదా, అవి ఎలాగో ఉన్నాయి కదా, అవి ఎలాగో వైట్గా ఉన్నాయి అని చెప్పేసి ఏం చేశానంటే అందులో ఇంకా మట్టేసి కట్ చేసిన మొక్కలన్నీ ఇంక అందులో పెట్టాను. ఇవన్నీ కూడా వాటర్ వేసి పెట్టున్నాను కదా, సో దానివల్ల ఆకులు ఎల్లోగా అయిపోతున్నాయి మనీ ప్లాంట్స్వి. అందుకని చెప్పేసి ఇంకా ఆ వాటర్ తీసేసి ఇంకా మళ్ళీ మట్టి అయితే పెట్టేశాను అనమాట. ఇవన్నీ పెరుగు డబ్బాలండి చూడండి. ఇప్పుడు ఏంటంటే పెరుగు డబ్బాలు ఉన్నాయా, దానికి చిన్న కన్నం పెట్టి మొక్క నాటేశాను మట్టి వేసేసి. మళ్ళీ సెరామిక్వి ఏదైనా కొంటాం కదా, సెరామిక్వి ఉంటాయి కదా మంచివి పాట్స్, అవి కొన్నప్పుడు ఇవి తీసుకెళ్ళి డైరెక్ట్గా ఇంక అందులో పెట్టేస్తే చాలు కదా. అప్పుడు ఏంటంటే మనకి పాట్ పాడవకుండా ఉంటుంది. అంటే పెరుగు డబ్బాలని ఇలా కూడా వాడుకోవచ్చు అని చెప్తున్నాను. చిన్న చిన్న మొక్కలు వేసుకోవడానికి ఇంట్లో. ఏంటంటే ఇప్పుడు నేను వీడియో ఇటువైపు కూడా పెడుతున్నాను కదా, సో దానివల్ల ఈ వాల్ ఇదివరకైతే వైట్ వాల్ కదా, కలర్ఫుల్గా లేకుండా డల్గా ఉండేది. సో ఇప్పుడు మొక్కలు పెట్టడం వల్ల కొంచెం మంచిగా ఉంది. ఇంకా కాఫీ కప్పులు కూడా ఏంటంటే వైట్ కలరే అయిపోయాయి. కలర్ కప్స్ పెడదామా అంటే లేవు, ఇటువైపు పెట్టేశాను కదా. సో తర్వాత కొంచెం చూసుకొని కప్స్ తెచ్చుకొని ఇటువైపు అంతా కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కదా. వీడియోస్లో చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో మొక్కలు ఉంటే. ఏమైనా లైట్ కలర్లో ఇలాగా గ్రీన్గా మొక్కలు ఉంటే చాలా బాగుంటాయండి. వీడియోస్ కనే కాదు, మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇంట్లో ఇలాగా మొక్కలు ఉంటే ఏంటంటే ఇల్లు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అయితే ఇంక నేను ఎక్కడ కొంచెం గ్యాప్ కనపడినా అక్కడ పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ ఉంటుంది. 2 రోజులకి ఒకసారి అట్లాగా మొక్కల్ని జాగ్రత్తగా చూసుకుంటూ వాటర్ అవన్నీ వేస్తూ అలా ఉండాలి. సో ఇంకా ఇక్కడ ఏంటంటే ఇలా పెట్టుకున్నానండి. ఇది కార్డ్బోర్డ్ షీటు మీకు చూపించే కదా, కార్డ్బోర్డ్ షీట్కి ఒకటి వేస్ట్ది క్లాత్ ఉంటేనే ఆ కటన్ క్లాత్ దాన్ని ఇట్లా ర్యాప్ చేసేసి దాని మీద ఒక చిన్నది చాపింగ్ బోర్డు విరిగిపోయింది ఉందన్నమాట. సో చాపింగ్ బోర్డు పెట్టేసి దాని మీద ఇలా మొక్కలు పెట్టేసుకున్నాను, ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ. సో ఇలా పెట్టుకున్నాను అనమాట, బాగుంది కదా. సో ఇంకలాగా మధ్యాహ్నం అంతా ఆ మొక్కలతో అయిపోయింది. అయితేనండి ఇవాళ అసలు నేను చేసిన పొరపాటు ఏంటంటే ఈ samosa రెసిపీ చేద్దాం అనుకున్నాను కదా, అయితే samosa రేపు చేద్దాము, ఇవాళేమో షీట్స్ చేసి పెట్టుకుందాం అనుకున్నానండి. samosa sheets ఉంటాయి కదా, అవి కనుక చేసి పెట్టేసుకుంటే samosa ఈజీ చేయడం. అయితే రెండు ఒకటేసారి చేయడం వల్ల నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి. మీరు మాత్రం అలా చేయొద్దు.
ఫస్ట్ ఒక రోజు టైం చూసుకొని ఖాళీగా ఉన్నప్పుడు ఇలా samosa sheets అయితే చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను. పక్క రోజు samosa చేసుకోండి. సో ఫస్ట్ ఇక్కడ ఏంటి అంటే నేను ఒక హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండితోనే చేయాలి, గోధుమ పిండితో చేస్తే అంత బాగా రావు. సో అందుకే ఇంకా మైదా పిండితోనే చూపిస్తున్నాను. సాల్ట్, కాస్త ఆయిల్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని సేమ్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా. ఇలా కాకపోతే కొంచెం ఆయిల్ వేసుకొని బాగా చాలాసేపు ఇలా మంచిగా పిండిని కలపాలన్నమాట. మనం ఏదైనా అండి, చపాతీ కావచ్చు, పూరీ కావచ్చు, లేకపోతే ఇలా samosa sheets కావచ్చు, పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది. పిండి ఎంత బాగా కలిపితే అవి అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. పిండి ఇలా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా పక్కన ఉంచేస్తే పిండి నానుతుంది. సో ఇంక ఇదైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్ అంటే వెజిటేబుల్ కర్రీ మీరు కావాలి అనుకుంటే onion samosa యాక్చువల్గా ఇది ఆనియన్తో కూడా చేయొచ్చు. కాకపోతే ఆనియన్స్ అయిపోయాయండి, పెద్ద ఆనియన్స్ లేవు, చిన్న చిన్న ఆనియన్స్ ఉన్నాయి. అవి కట్ చేయలేక ఇంకా నేను ఇంకా వెజిటేబుల్స్తో చేస్తున్నాను. సో ఇదిగోండి ఇక్కడైతే నేను క్యాబేజీ, క్యారెట్ తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం స్వీట్ కార్న్ కూడా నేను ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మీకు చూపించాను కదా, జిప్లాక్ బ్యాగ్లో స్వీట్ కార్న్ని ఒలిచేసి అలా పెట్టేసుకున్నాను అనమాట. సో కొన్ని స్వీట్ కార్న్ కూడా వేసేసుకున్నాను. ఇంక మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత కాస్త సాల్ట్, ఇంక దీన్ని ఏం స్టవ్ మీద ఏం పెట్టట్లేదండి, డైరెక్ట్గా కలిపేసుకోవడమే. కొంచెం కారము, కొంచెం సాల్ట్, జీలకర్ర పొడి అయితే వేసుకున్నాను. అలాగే ఒక చిటికెడు ధనియాల పొడి కూడా వేసుకున్నాను. కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఇదిగోండి ధనియాల పొడి కొంచెం, అంతే. దీన్ని మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. స్టఫింగ్ అయితే రెడీ అండి. సో కీమా samosa చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంక ఇలా అయ్యిందనమాట. సో ఇదిగోండి ఇంకా కొంచెం లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేస్తే స్టఫింగ్ రెడీ అయిపోద్ది. దీన్ని అయితే ఇంకా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని షీట్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇంక ఇక్కడ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇంకా స్టఫింగ్ అయితే అయిపోయింది కదా. సో మీరు ఆ ప్లేస్లో ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను క్యాబేజీ, క్యారెట్, స్వీట్ కార్న్ వేసుకున్నాను కదా, అలా కాకుండా మీరు ఆనియన్స్ ఒక్కటే కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత అదైతే పక్కన పెట్టేసి పిండి అయితే ఇదిగోండి నానిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్నవిగాన చేసేసుకొని పొడి పిండిలో వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు దీన్ని చపాతీలాగా చేసుకోవాలండి. అయితే మీరు సింగిల్ సింగిల్ చపాతీ చేస్తారా లేదంటే అన్నీ ఒకదాని మీద ఒకటి వేసి చేస్తారా అనేది మీ ఇష్టము. ఒకవేళ సింగిల్ చపాతీ చేయాలి అనుకుంటే కొంచెం పిండి ఎక్కువ తీసుకోండి. ఎక్కువ పిండి తీసుకొని పెద్ద సైజులో చేసుకోండి చపాతీ. లేదు అలా దానికంటే కూడా నాకు తెలిసి ఇది ఈజీ ప్రాసెస్ అండి, పల్చగా వచ్చేస్తాయి చపాతీలు అనేవి. ఏంటంటే ఒక 3 పిండి ముద్దలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా ఒత్తుకోవాలి. ఆ తర్వాత దాని మీద కాస్త ఆయిల్, కొంచెం మైదా పిండి ఇలా వేసేసుకొని ఒకదాని మీద ఒకటి, మరీ ఎక్కువ పెట్టొద్దు, ఒక 3-4 పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇలా పొడి పిండి వేసేసుకొని ఇంకా చపాతీలాగా పామేసుకోవాలన్నమాట, కొంచెం పెద్దవిగాన. సో మీరు ఎంత పలచగా చేసుకుంటే అంత బాగా వస్తాయి. ఇదిగోండి ఇలాగా సేమ్ రుమాలి రోటీస్ కూడా సేమ్ ప్రాసెస్ అండి. యాక్చువల్గా వీటిని రుమాలి రోటీస్ అని కూడా అంటారు. మనకి చపాతీ అంటే రోటీస్ లాగా తినాలి అనుకుంటే రోటీస్ లాగా తినొచ్చు, లేదు అనుకుంటే ఇలా షీట్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. కొంచెం పలచగా ఇలా రుద్దేసుకోవాలి. ఇదిగోండి ఇలా చేసుకున్న తర్వాత దీన్ని తీసుకుపోయి హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలన్నమాట. ఒక్క 1 మినిట్ అలా కాల్చుకుంటే చాలు, దేనికి దానికి సపరేట్గా వచ్చేస్తాయండి, విడివిడిగా వచ్చేస్తాయి. పెనం మాత్రం సిమ్లో మాత్రం పెట్టొద్దు, ఎందుకంటే సిమ్లో పెడితే మనకి సాఫ్ట్గా రావు, గట్టిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. కాబట్టి సిమ్లో పెట్టొద్దు. హై ఫ్లేమ్లో పెనం వేడిగా ఉండాలి. పెనం వేడెక్కిన తర్వాతనే చపాతీ దాని మీద వేయాలి. వేసి ఒక 30 నిమిషాలు ఒకవైపు, ఇంకొక 30 నిమిషాలు, సారీ 30 నిమిషాలు కాదు 30 సెకండ్లు, సారీ. సో 30 సెకండ్లు అలాగా మొత్తం ఒక 1 మినిట్ అలాగా కాల్చుకోవాలన్నమాట. కాల్చేసుకొని ఏదైనా ఒక క్లాత్ మీద వేసేసుకోవాలి. క్లాత్ మీద వేస్తే ఏంటంటే చపాతీలకి ఆవిరి పట్టకుండా క్లాత్ అనేది పీల్చుకుంటుంది. ప్లేట్లో వేసారనుకోండి చపాతీలు అనేవి వాటర్ పట్టేస్తాయి, అడుగునున్న చపాతీలకి వాటర్ పట్టేసి నానిపోతాయి. కాబట్టి ఏదైనా క్లాత్ మీద వేసుకోండి. ఇదిగోండి ఇలా ఎడ్జెస్ అన్నీ కూడా కొంచెం బాగా ప్రెస్ చేసుకుంటే తర్వాత విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా క్లాత్లో వేసి పెట్టేసుకున్నాను. ఎక్కడ కూడా తడి పట్టదు. ఒకవేళ ఆవిరికి తడి పట్టినా సరే ఆ క్లాత్ పీల్ చేసుకుంటుంది కాబట్టి మనకి చపాతీలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి. ఆ తర్వాత చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో ఒకదానికొకదానికి. నాకు తెలిసి ఇదే ఈజీ ప్రాసెస్. సింగిల్ సింగిల్ చపాతీ చేస్తే చాలా టైం పట్టేస్తుంది, దానికంటే ఇది కొంచెం ఈజీ ప్రాసెస్ అనమాట. ఇదిగోండి మీకు రుమాలి రోటీ లాగా కావాలి అనుకుంటే దీన్ని పెనం మీద ఇంకొకసారి కొంచెం ఫ్రై చేసుకొని రుమాలి రోటీ లాగా కూడా తినేయచ్చు. లేదు అనుకుంటే ఇలాగా ప్యాటీస్ అదే షీట్స్ లాగా చేసుకోవచ్చు. కొంచెం స్లోగా తీయాలి, ఎందుకంటే పలచగా ఉంటాయి కదా, చిరిగిపోతాయి. సో కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి ఇది కొంచెం సెన్సిటివ్ పని, స్లోగా చేసుకోవాలన్నమాట. ఇలాగా మూడు మూడు చేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. రెండైనా చేయొచ్చు, మూడైనా నాలుగైనా పర్లేదు, కానీ ఇంకా అంతకంటే ఎక్కువ వద్దు, అంటుకుపోతాయి. సో తీసేటప్పుడు కష్టమవుతాయి. సో మూడు మూడు చేసుకోండి ఇలాగా. సో ఇవైతే ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఏం చేయాలి అంటే అన్నిటినీ కూడా సైజ్ వైజ్గా చూసుకోండి. చిన్నవన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను నేను, పెద్దవన్నీ ఒక సైడ్ పెట్టుకున్నాను. అంటే కొంచెం షేప్స్ కొంచెం చిన్నవి పెద్దవి అలా వస్తాయి కదా. సో అవన్నీ చూసుకొని ఇలా సెట్ చేసుకొని ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. అవి కూడా ఏమి వేస్ట్ అవ్వండి, వాటితో చెప్పాను కదా nachos లాగా చేసుకోవచ్చు. వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని, నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు samosa కొనుక్కొని అది ప్యాకెట్స్ అమ్మేవాళ్ళు అనమాట. అవి క్రిస్పీగా భలే ఉంటాయి.
సో ఈవినింగ్ టైం స్నాక్లా కూడా అవి బాగా పనిచేస్తాయి. సో ఇదిగోండి, ఇంకా అలా ఎడ్జెస్ కట్ చేసేసుకున్నానా. కట్ చేసేసుకున్న తర్వాత షీట్స్ అయితే ఇలాగా మనకి samosa ఎంత కావాలో అంత షీట్స్ అయితే రెడీ చేసేసుకున్నానండి. ఇదిగోండి. సో వీటిల్ని ఏదైనా ఒక జిప్లాక్ బ్యాగ్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. భలే ఉంది కదా, చూడ్డానికి భలే ఉందండి. కానీ కాళ్ళు నొప్పులు వచ్చేసాయి నాకు, ఎందుకంటే కూర్చొని చేస్తే బాగుండేది, వీడియో వల్ల నించొని చేశాను కదా, సో కాళ్ళు బాగా నొప్పులెట్టాయి అనమాట నాకు. ఇదిగోండి ఇలాగా. సో ఇప్పుడు దీన్ని ఒక జిప్లాక్ బ్యాగ్లో అయితే వేసేసుకోండి. మనకి 2-3 మంత్స్ అయినా సరే నిల్వ ఉంటాయండి. కానీ అన్ని రోజులు ఎందుకు భారతి నిల్వ చేయాలి అని మీరు అడగొద్దు, జస్ట్ చెప్తున్నాను. మీరు 2 రోజుల్లో చేసుకొని తినేలా ఉన్నా 2 రోజుల్లో తినేయండి, లేదు 2 నెలలు పెట్టుకున్నా ఉంటాయి అని చెప్తున్నాను. అంతేగాని 2 నెలలు 2 సంవత్సరాలు స్టోర్ చేసుకుని తినండి అని నా ఉద్దేశం అయితే కాదు. దయచేసి ఎవరు అలా కామెంట్ పెట్టకండి. జస్ట్ ఒక చిన్న సజెషన్, 2 మంత్స్ వరకు నిలవ ఉంటాయి అంతే. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టద్దు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే విరిగిపోతాయి, చెక్కల్లాగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టద్దు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది. సో ఇప్పుడు ఏంటి అంటే ఇంక ఇదిగోండి samosa, ఇది కూడా ఇదేనండి మెయిన్ కష్టం ఏంటంటే, సో అవన్నీ కూడా ఈజీగా చేసేసాను. ఈ samosa చుట్టేది మాత్రం అండి నాకు పెద్ద చిరాకు వచ్చింది. అప్పటి వరకు కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చాయా, ఈ పనికి వచ్చేసరికి ఎక్కువ అయిపోయాయి అనమాట ఆ కాళ్ళు నొప్పులు. అందుకే నేను మీకు ఏం చెప్తున్నానంటే షీట్స్ ఒకరోజు చేసుకోండి, సమోసాలు ఒకరోజు చేసుకోండి. అప్పుడు ఏంటంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. నేనేంటంటే ఇంకొకటే వీడియోలో చేసేద్దాంలే అని చెప్పి చేసేసాను అనమాట. సో ఇదిగోండి ఇలాగా స్టఫ్ చేసేసి కొంచెం మైదా పిండిలో వాటర్ కలిపి పేస్ట్ లాగా అవుతుంది కదా, ఆ పేస్ట్ని ఇలా అంటించేస్తే సమోసాలు అనేవి అంటుకుపోతాయి. ఆ తర్వాత సమోసాలని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేయండి, ఎందుకంటే కొంచెం అంటుకుంటాయి. ఇప్పుడే కదా మనం ఆ మైదా పిండి పెట్టి అంటించాం కదా, సో కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టి ఈ లోపల ఇవైతే ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఎడ్జెస్ కట్ చేసుకున్నాం కదా, సో వీటిని ఏంటి అంటే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మనకి nachos అయితే రెడీ అయిపోతాయండి. ఇది మైదా పిండితో చేసాం కాబట్టి మామూలు చెక్కలు అనుకోవచ్చు. అదే దీన్ని కనుక మనము కార్న్ మీల్ ఉంటుంది కదా, మొక్కజొన్న పిండి, సో దాంతో కనుక చేస్తే nachos అనమాట. యాక్చువల్గా మొక్కజొన్న పిండి తెప్పించాను చేద్దామని చెప్పి, nachos ఎయిర్ ఫ్రైయర్లో చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా కుదరలేదు. చెయ్యాలి, ఆ రెసిపీ కూడా చెయ్యాలి, బాగుంటాయి. నేను ఇవి కూడా ఎయిర్ ఫ్రైయర్లో ఒకసారి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఓపిక అయిపోయిందండి. ఆయిల్లో ఒకసారి మళ్ళీ ఎయిర్ ఫ్రైయర్లో ఒకసారి చేయడానికి ఇప్పుడు అంత టైం లేదు నాకు. మెయిన్గా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, అందుకనే ఇంకా నేను ఎయిర్ ఫ్రైయర్ జోలికి వెళ్ళకుండా ఆయిల్లోనే ఫ్రై చేసేసాను. ఎయిర్ ఫ్రైయర్లో కూడా ఇంత డీప్ ఫ్రై కాకుండా జస్ట్ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా చూపిస్తానే. ఇదిగోండి, బాగా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు కనుక వేస్తే బాగా క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత మంట తగ్గించుకొని కాల్చుకోవడమే, ఎప్పుడు వీడియోలో చెప్పేలాగానే. సో ఇదిగోండి, ఇప్పుడు దీంట్లో కాస్త కారము, కాస్త చిటికెడు ఉప్పు అంతే.
మీరు కావాలి అంటే కొంచెం చీజ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వేయలేదు, తర్వాత మా పిల్లలు అమ్మ చీజ్ పౌడర్ వేయలేదా అని అడిగారు, అందుకే కాస్త చీజ్ పౌడర్ కూడా వేసాను మళ్ళీ. సో అవైతే అయిపోయాయి కదా. ఇంక ఈ లోపల samosa ఇదిగోండి. samosa నూనె వేడిగా ఉండాలి. తర్వాత నూనె మంట తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సమోసాలు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మొత్తానికి onion samosa అంటే onion samosa అనే అంటారు దీన్ని, కాకపోతే మనం అందులో పెట్టింది ఆనియన్ కాదు, క్యారెట్ క్యాబేజ్ కాబట్టి వెజ్ samosa అనమాట. లేదంటే స్వీట్ కార్న్ కూడా వేసాం కాబట్టి స్వీట్ కార్న్ samosa అనుకోవచ్చు, మన ఇష్టం, పేరు ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ ఫైనల్గా samosa అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చూసారా, samosa అయితే ఇలా అయిపోయింది. జస్ట్ అది షో కోసం పచ్చిమిర్చి పెట్టాను. నిజానికి ఆ పచ్చిమిర్చి అలాగే తినేస్తాను సమోసాతోటి, కానీ చాలా కడుపులో మంట వచ్చేస్తుంది, అందుకే తినట్లేదు పచ్చిమిర్చి. జస్ట్ వీడియోలో క్లిప్పింగ్ కోసం అలా పెట్టాను అనమాట, డెకరేషన్ కోసం. సో అంతేనండి, అయిపోయింది. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను, ఇప్పటికే చాలా పెద్దది అయిపోయింది కదా అని చెప్పేసి. సో ఆ రెసిపీ ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మా పిల్లలు మాత్రం ఫుల్ హ్యాపీగా తిన్నారు, వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. సో బాయ్ అండి, బాయ్.